కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో రాత్రి 12:30 గంటల ప్రాంతంలో నరేష్ అనే వ్యక్తి జీడిమెట్ల పోలీస్ స్టేషన్కు వచ్చి తన ఇద్దరు పిల్లలు కనిపించడం లేదని ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు వెంటనే కేసు నమోదు చేసి ఎస్ఐ నాయుడు మరియు కానిస్టేబుల్ నరేష్ సీసీ కెమెరాల సహాయంతో పిల్లల కదలికలను పరిశీలించారు. దీంతో ఎర్లీ మార్నింగ్ కల్లా ఇద్దరు చిన్నారులు, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి సురక్షితంగా గుర్తించబడి తల్లిదండ్రులకు అప్పగించబడ్డారు. విచారణలో చదువుపై మందలించడంతోనే పిల్లలు ఇంటి నుంచి వెళ్లిపోయినట్లు తెలిసింది. ఈ సందర్భంగా తల్లిదండ్రులు పిల్లలను అర్థమయ్యే రీతిలో సున్నితంగా చెప్పాలని పోలీసులు సూచించారు. ఈ కేసును చాకచక్యంగా పరిష్కరించిన ఎస్ఐ నాయుడు, కానిస్టేబుల్ నరేష్లను అభినందించారు.
ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ టైం మీరు కూడా గాలికి వదిలేస్తే జాగ్రత్త. ఏమన్నా అయితే ఇప్పుడు అమ్మాయి కిడ్నాప్ చేసినట్టు మిస్యూజ్ చేస్తే ఎట్లా పరిస్థితి? చూడలేదు టీవీలలో, పేపర్లలో. ఏమన్నా జరగనని చెప్తే ఎట్లా? నెక్స్ట్ టైం ఏది బయటకు వెళ్ళదు, ఎక్కడంటే అక్కడ. అర్థమైందా? నిన్న రాత్రి జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని గాజుల రామారం నుండి నరేష్ అనే వ్యక్తి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారికి సంబంధించినట్టు ఇద్దరు పిల్లలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారని చెప్పడం జరిగింది. ఆ విషయంపై రాత్రికి రాత్రి కేసు రిజిస్టర్ చేసి సీసీ కెమెరాల ఆధారంగా దర్యాప్తు చేపట్టడం జరిగింది. ఆ దర్యాప్తులో భాగంగా వారి చిన్నపిల్లలు ఇద్దరు ఇంట్లో నుంచి వెళ్తున్న రూట్ను దాన్ని ఫాలో అప్ చేసి దాన్ని కంటిన్యూగా సీసీ కెమెరాస్ వెరిఫై చేయడం వల్ల ఈరోజు తెల్లవారుజామున ఒక చర్చిలో రాత్రి పడుకున్నట్లు తెలిసి ఆ సీసీ కెమెరాల ఆధారంగా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పడం జరిగింది. కేవలం చదువుకోవట్లేదు, చెప్పినట్లు వినట్లేదు అని చెప్పేసి వారి యొక్క తల్లిదండ్రులు మందలించడంతో ఈ పిల్లలు ఇద్దరు ఇంట్లో నుంచి వెళ్ళడం జరిగింది. ఆ తల్లిదండ్రులు కూడా ఈ సందర్భంగా సూచన ఏంటంటే పిల్లల విషయంలో కొంచెం సరైన రీతిలో వ్యవహరించాల్సిందిగా, కఠినంగా వ్యవహరించినప్పుడు ఒక్కోసారి తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుందని, అలాగే పిల్లలు కూడా వారి యొక్క తల్లిదండ్రులు వారి యొక్క మేలు కోసం ఇలా చేస్తారు తప్ప వేరే ఉద్దేశంతో చేయరని అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సీసీ కెమెరాల ద్వారా ఈ కేసును ట్రేస్ చేయడంలో ముఖ్య భూమిక పోషించినటువంటి ఎస్ఐ నాయుడు అలాగే కానిస్టేబుల్ నరేష్ను అభినందించడం జరుగుతుంది.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.